135వ వర్ధంతి సందర్భంగా మా వ్యవస్థాపక కమిటీ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి అయినటువంటి మల్లెల లక్ష్మీపతి గారు వర్ధంతి సందర్భంగా ప్రసంగిస్తారు.
ఈరోజు జ్యోతిరావు పూలే, సావిత్రి పూలే గారి యొక్క ఆదర్శాన్ని మనము మార్గదర్శకంగా తీసుకుని ఈ యొక్క పూలే వర్ధంతిని జరపాలని మన కొడిపల్లి శ్రీనన్న గారు, విజయ్ కుమార్ గారు మేము అందరూ నిర్ణయం తీసుకుని, మాలమహానాడు, మా ఎంఆర్పిఎస్ అధ్యక్షులు అందరూ నిర్ణయం తీసుకుని ఈ యొక్క వర్ధంతిని జరుపుతున్నాం. ఈనాడు చీకట్లో మగ్గుతున్నటువంటి ప్రజలకు, అణగారిన జీవాలకు నవజీవనం పోసి అక్షర జ్ఞానం నేర్పినటువంటి మహా అక్షర జ్ఞానం నేర్పినటువంటి జ్ఞానజ్యోతి మన జ్యోతిరావు పూలే. ఈ జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అధికారికంగా జరపాలని మా యొక్క కమిటీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈనాడు సమాజంలో ఒక మార్పు కోసం సావిత్రిబాయి పూలే గారు స్త్రీ విముక్తి పోరాటంలో కానీ ఈ అనంత లోకాలలో నువ్వు సగం నేను సగం అనే విధంగా ఆ ఒక స్త్రీమూర్తిగా ఆనాడు 1940లోనే పాఠశాలలు పెట్టి, 1847 పాఠశాలలు పెట్టి స్త్రీలు కూడా విద్య అవసరమని మరి ఆనాడు జ్యోతిరావు పూలే గారు ఈ అందించినటువంటి విజ్ఞాన జ్యోతితో ఈ వస్తున్నటువంటి ఈ యువతరం కూడా వారిని ఆదర్శంగా తీసుకుని వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని, అదేవిధంగా ఈ యొక్క సమాజ మార్పు కోసం యువతరం ముందు భాగాన ఉండి నిర్ణయాలు తీసుకుని ఇలాంటి వర్ధంతులు ఇంకా మరీ మరీ జరపాలని కోరుకుంటూ ఈ అవకాశం.